బీటీవీ న్యూస్ కి స్వాగతం. జనగామ జిల్లా లింగాల గణపురం మండలంలో స్టేషన్ గన్పూర్ శాసనసభ్యులు కడియం శ్రీహరి చొరవతో మాజీ జెడ్పీటీసీ గుడి వంశీధర్ రెడ్డి సహకారంతో జీడికల్ గ్రామ దేవుడి చెరువులోకి గోదావరి జలాల ద్వారా నింపుతున్న సందర్భంగా కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షుడు కొల్లూరు శివకుమార్ ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డి, ఎమ్మెల్యే కడియం శ్రీహరి, ఎంపీ కడియం కావ్య చిత్రపటానికి పాలాభిషేకం చేసి గ్రామ దేవుడి చెరువును సందర్శించి పసుపు, కుంకుమ, పూలతో పూజలు చేశారు. ఈ సందర్భంగా మండల నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు ఎమ్మెల్యే కడియం శ్రీహరికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు.
గన్పూర్ మండలం కాంగ్రెస్ పార్టీ పక్షాన, రైతుల పక్షాన, ప్రజల పక్షాన కడియం శ్రీహరి గారికి వేల కోట్ల ధన్యవాదాలు. ఎందుకనంటే వారు ఎలక్షన్ టైంలో ఏ ఊర్లో తిరిగినా కూడా ప్రజలు ఒకటే అడిగినారు, పార్టీలకు అతీతంగా ఒకటే అడిగినారు, అయ్యా గత పాలకులు ఎప్పుడు కూడా నీళ్ళు ఇస్తా అన్నారు, నీళ్ళు ఇవ్వలేదు. ఇక్కడ వర్ష ఆధారితంగానే పంటలు పండాలి, లేకపోతే నీళ్లు రావాలి. ఇట్లాంటి పరిస్థితులలో ఈ వ్యవసాయ ఆధారిత కుటుంబాలు లింగాలఘనపూర్ మండలంలో ఎక్కువ శాతం ఉన్నాయి. తప్పకుండా అన్ని గ్రామాలకు నీళ్ళు ఇవ్వాలని ఏ గ్రామానికి పోయినా కూడా వారు అడగడం జరిగింది. అది మనసులో పెట్టుకొని తర్వాత రానున్న రోజులలో టీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచినా కూడా అక్కడ ప్రజలకు న్యాయం చేయలేం. అక్కడ ఉన్న పరిస్థితులు చూసి ఇమీడియట్గా కాంగ్రెస్ పార్టీ చేసే అభివృద్ధిని చూసి ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కడియం శ్రీహరి గారు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినారు. కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన వెంటనే ఇక్కడ ఉన్న కార్యకర్తల అభిప్రాయాలు తీసుకొని, ఇక్కడ ఉన్న రైతుల అభిప్రాయాలు తీసుకొని వెంటనే లింగాలఘనపూర్ మండలానికి ఎట్టి పరిస్థితుల్లో నీళ్ళు ఇవ్వాలనే ఉద్దేశంతో అశ్వరావుపల్లి కుడి కెనాల్ ద్వారా గతంలో ఒకసారి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఏ గ్రామాలకైతే ఇవ్వలేదో లాస్ట్కి ఈ యొక్క లింగాలఘనపూర్ మండలం, ఈ యొక్క నియోజకవర్గంలో చివరి గ్రామమైన జీడికల్ దేవుడి చెరుకు కూడా నీళ్లు రావాలన్న సంకల్పంతో గత 18 మాసాలు సంకల్పంతో వారు కాలువలు వెంబడి వారు తిరుగుతూ మా నాయకులందరినీ కూడా తిప్పుతూ చైతన్యపరిచి ఈరోజు రైతులకు ద్వారా ఎక్కడన్నా ఇబ్బందులు ఉన్నా కూడా అక్కడ జేసీబీల ద్వారా తీసిపిచ్చి ఈరోజు జీడికల్ చెరువుకు నీళ్ళు ఇచ్చిన ఘనత కడియం శ్రీహరి గారి. ముందుగా కడియం శ్రీహరి గారికి మనస్ఫూర్తిగా మేము అందరం కూడా ధన్యవాదాలు చెప్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఈ మండలంలో నవాబ్పేట రిజర్వాయర్ ఉన్నా కూడా అది పేరుకే రిజర్వాయర్ కానీ ఎప్పుడు కూడా నీళ్లు లేవు. కానీ మరి అట్లాంటప్పుడు ఆ నవాబ్పేట రిజర్వాయర్ కింద ఉన్న 6 గ్రామాలు కూడా ఖచ్చితంగా రైతులు నీళ్లు అడుగుతున్నారని చెప్పి ఆర్ఎస్ గన్పూర్ ద్వారా వచ్చిన ఏదైతే కాలువ ఉందో ఆ కాలువ మరమ్మతులు చేపించి 140 కోట్ల రూపాయలతోని ఆ మరమ్మతులు చేపించి ఈరోజు ఆర్ఎస్ గన్పూర్ ద్వారా కూడా నవాబ్పేట రిజర్వాయర్కి నీళ్లు వదలడం జరిగింది. తద్వారా ఇంకో వారం 10 రోజుల్లో కొద్ది నిండగానే ఆ కిందున్న 6 గ్రామాలకు కూడా పూర్తిగా నీళ్లు ఇవ్వడం జరుగుతుంది. ఇట్లా ఈ యొక్క నియోజకవర్గం కావచ్చు, ఈ యొక్క మండలం కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు కడియం శ్రీహరి గారి నాయకత్వంలో బ్రహ్మాండంగా సస్యశ్యామలంతో ఈ యొక్క నియోజకవర్గం, ఈ యొక్క మండలం ఉంది. రైతులు కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. కడియం శ్రీహరి గారికి మంచి దీవెనలు వస్తున్నాయి ఈ లింగాల ఘనపూర్ మండలం నుంచి. ఈ యొక్క మా యొక్క చెరువులన్నీ కూడా నింపినందుకు, నింపబోతున్నందుకు నిజంగా కూడా వేల కోట్ల ధన్యవాదాలు.
మన లింగాల గణపురం మండలంలోని జీడికల్ గ్రామానికి 20L ద్వారా గోదావరి జలాలు అశ్వరావుపల్లి కుడి కాలువ ద్వారా ఈరోజు గోదావరి జలాలు ఈ చెరువుకు, దేవుని చెరువుకు చేరిన సందర్భంగా మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ ఆ యొక్క ప్రధాన కాలువలో పూలు, పసుపు, కుంకుమలు చల్లి ఈ నీరు ఇక్కడికి రావడానికి తీసుకువచ్చిన మన పెద్దలు, గౌరవ శాసనసభ్యులు మన కడియం శ్రీహరి గారికి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన మరియు మండల రైతాంగం పక్షాన, మండల ప్రజల పక్షాన వారికి అందరం ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం.